హాయ్ అండి, దయచేసి అందరూ ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేఘన నాటకాలు వేసుకునే ఆ రోమియోకి దగ్గర ఉండి ట్రైనింగ్ ఇస్తుంది. ఆ కేదార్ దగ్గరికి వెళ్ళి నువ్వేం మాట్లాడాలో నీకు అర్థమైంది కదా అని ముందర కూర్చోపెట్టుకొని దండం పెడుతూ కింద మీద పడి మరీ మరీ ట్రైనింగ్ ఇస్తుంది. రే ఇప్పుడు చెప్పరా అని మేఘన చెప్పడంతో ఇక వాడేదో చెప్పేస్తాడు. సరే ఇలాగే చెప్పాలి, ఇక ఏ మాత్రం పొర్లు పోకూడదు, చాలా జాగ్రత్తగా నటించాలి అని మేఘన చెప్పడంతో అక్కడికి వెళ్ళిన తర్వాత నా పర్ఫార్మెన్స్ మీరే చూద్దురు గాని అని రోమియో చెప్తాడు. తర్వాత దాత్రి కిచెన్లో నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఆ సరే వస్తున్నా అని ఫోన్ పెట్టేస్తుంది. కేదార్ డాక్టర్కి ఫోన్ చేసి కనుక్కున్నాను, నాన్న కండిషన్ ఇప్పుడే స్టేబుల్ అయిందంట, మనం లంచ్ తీసుకువెళ్దాం అని అనడంతో అందరికీ తీసుకువెళ్దాం, బామ్మగారు కూడా అక్కడ ఫుడ్ సరిగ్గా పడదు కదా, ఇంటి దగ్గర నుంచి మనం తీసుకువెళ్దాం దాత్రి అని కేదార్ అంటే అలాగేనని దాత్రి అంటుంది. అప్పుడే నిషి, కేదార్, జగదాత్రి అందరూ రండి అంటూ మేఘన కేకలు పెడుతూ లోపలికి వస్తుంది. నాకున్న టెన్షన్స్ చాలా అంటూ ఈ పిల్లేంటి ఇప్పుడు వస్తుంది అని దాత్రి తల పట్టుకుంటుంది. ఈ పిల్ల ఇంత సంతోషంగా వస్తుందంటే మనల్ని గట్టిగా టార్చర్ పెట్టడానికే వస్తున్నట్లు ఉంది దాత్రి, ఏ ప్లాన్తో వచ్చిందో ఏంటో అని కేదార్ అనడంతో అవును కదా అని దాత్రి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి మేఘన ఇలా వచ్చావు అని దాత్రి అడగటంతో నీకోసం కాదులే నా కేదార్ కోసం అని మేఘన అంటే మూతి పళ్ళు రాల్తాయని దాత్రి అంటుంది. మేఘన కోపంగా చూస్తూ ఉంటే అదే జూలియట్ విన్నదంటే నీ మూతి పళ్ళు రాల్తాయి, ఎందుకంటే నీ కేదార్ అంటున్నావు కదా అని దాత్రి అంటుంది. ఈరోజు ఆ జూలియట్ పని తేల్చటానికే వచ్చాను అని మేఘన అంటే ఈ అమ్మి ఏం మాట్లాడుతుందో నీకేమైనా అర్థమవుతుందా నిషి అని వైజయంతి నిషి చెవిలో అడుగుతూ ఉంటే ఇందాకే ఫోన్ చేసి నాకు ప్లాన్ మొత్తం చెప్పింది అత్తయ్య, జూలియట్ పని తేల్చటానికే ఈరోజు వచ్చిందంట అని నిషి చెప్తుంది. అసలు నీకు జూలియట్ గురించి ఏం తెలుసు అని దాత్రి అడుగుతూ ఉంటే అసలు నీకు రోమియో గురించి తెలుసా అని మేఘన అంటుంది. ఏంటి ఏదైనా వెస్ట్రన్ షో చూసి వచ్చావా రోమియో అని మాట్లాడుతున్నావు అని దాత్రి అంటుంది. నాకు జూలియట్ గురించి పూర్తిగా తెలుసు, నాకెందుకు తెలీదు అని కేదార్ అంటాడు. మీరు ముందు అంగపారు అని మేఘన అనడంతో అప్పుడే రేమో అంటూ రోమియో ఎంట్రీ ఇస్తాడు. ఈ తుపాకీ రాముడు ఎవరు అని దాత్రి అడగటంతో అయ్ బాబోయ్ మీకు ఆ క్యారెక్టర్ గురించి బాగా తెలుసా అండి, నేను ఎన్నిసార్లు ఆ క్యారెక్టర్ వేశానో తెలుసా, ఒకసారి ఏం జరిగిందంటే అని అతను నోరు జారుతూ ఉంటే ఏయ్ రోమియో మనం వచ్చిన పనేంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలేంటి, ముందు వచ్చిన పని చూడు అని మేఘన అంటుంది. అసలు ఎవరితను, ఇతని ఆకారానికి పేరుకి అసలు పొంతనే లేదు అని దాత్రి అంటుంది. నా పేరు రోమియో, నేను జూలియట్ ప్రేమించుకున్నాము, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం, కానీ ఏమైందో తెలీదు, ఒకరోజు జూలియట్ వెళ్ళిపోయింది. చూడు బ్రదర్, నువ్వు కూడా జూలియట్ని ప్రేమిస్తున్నావా, మనలాంటి వాళ్ళని జూలియట్ చాలా మందిని మోసం చేసింది, కాబట్టి నువ్వు బాధపడకు, జూలియట్ని మర్చిపో అని రోమియో తెగ బిల్డప్ కొడుతూ చెప్తూ ఉంటే ఏయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా బావ నిన్ను ప్రేమించటం ఏంటి అని కేదార్ నోరు జారడంతో దార్తితో సహా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏందబ్బి కేదారు, అయితే ఆ రోజు జూలియట్లా వేషం వేసుకొని వచ్చింది ఆడవాళ్ళు కాదు మగవాళ్ళని నువ్వే చెప్తున్నావు కదా అని వైజయంతి అంటే, అది కాదు అత్తయ్య, అసలు జూలియట్ నన్ను బావా అని పిలుస్తుంది, నువ్వెందుకు నన్ను ప్రేమించట్లేదని చెప్తున్నావు, అబద్ధాలు చెప్తున్నావు అని అంటున్నాడు అని దాత్రి కవర్ చేసేస్తుంది. అవునవునని కేదార్ అంటాడు. ఏంటి మేఘన, ఎవరినో తీసుకొచ్చి నా జూలియట్ గురించి ఇలా చెప్పిస్తున్నావు అని కేదార్ అంటే, నువ్వు ఒక కొండముచ్చు ముఖాన్ని తీసుకొచ్చి జూలియట్ అంటే నేను నమ్మలేదా అని మేఘన అంటుంది. ఇతను చెప్తున్నవన్నీ అబద్ధాలు, ముందు ఇతన్ని తీసుకువెళ్ళు మేఘన అని దాత్రి అంటే, అసలు నీకు ఈ విషయానికి సంబంధమే లేదు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు దాత్రి అని మేఘన అంటుంది. నాకు సంబంధం ఉంది కదా, ముందు ఇతన్ని వెళ్ళిపోమ్మను అని కేదార్ అంటే, లేదు ఇప్పుడు జూలియట్కి ఫోన్ చేసి తనపై పడిన నింద నిజం కాదు అని నిరూపించుకోమను, ఫోన్ చేయి అని మేఘన అంటే, నేను జూలియట్ని నమ్ముతున్నాను, జూలియట్ ఏ తప్పు చేయదు, నేనెందుకు పిలిపించాలి అని కేదార్ అంటాడు. అయినా జూలియట్ ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావటానికి ఎలా వస్తుంది, తను జాబ్ చేస్తోంది అని దాత్రి అంటే, అదే కనుక నాపై నింద పడితే నేను ఎప్పుడు ఫోన్ చేసినా వెళ్తాను, నా కోసం ఎవరైనా వస్తారు. ఏంటి నీకోసం నీ జూలియట్ రాదా? నీకు జూలియట్కి నిరూపించుకోవాల్సిన అవసరం లేదా? నాకు నీపై డౌట్గా ఉంది, ముందు పిలువు కేదార్ అని మేఘన అంటే, ఏందబ్బి మీ జూలియట్ నీకోసం ఆ మాత్రం కూడా పని వదులుకొని రాలేదా అని వైజయంతి నిషి కూడా నిలదీస్తూ ఉంటారు. ఫోన్ చేయి, ఫోన్ చేయి, స్పీకర్ ఆన్ చేసి ఫోన్ చేయి మరి అని బలవంతం చేస్తారు. ఫోన్ చేయి, లేకపోతే వీళ్ళు వదిలేలా లేరు అని దాత్రి సైగ చేస్తుంది. అలాగేనని కేదార్ ఫోన్ చేస్తూ ఉంటే డ్రైవింగ్ చేస్తున్న బూచి పక్కనే కాచి కూర్చొని ఉంటుంది. మళ్ళీ ఏం ప్రాబ్లం వచ్చిందో ఏంటో ఇలా ఫోన్ కాల్ వస్తుంది అని బూచి టెన్షన్ పడుతూ ఫోన్ కట్ చేస్తాడు. ఫోన్ కట్ చేస్తోందిలే అని కేదార్ అంటే, చెయ్యి మళ్ళీ చెయ్యి అని మేఘన బలవంతం చేస్తుంది. బూచి మళ్ళీ ఎవరో కాల్ చేస్తున్నారు మాట్లాడు అని కాచి అంటే, ఆ తర్వాత మాట్లాడతానులే, డ్రైవింగ్ చేస్తున్నాను కదా అని బూచి అంటాడు. ఇలా ఇవ్వు, నేను స్పీకర్ ఆన్ చేసి పట్టుకుంటాను, నువ్వు మాట్లాడు అని కాచి ఫోన్ లాక్కోవటంతో అవసరం లేదులే అని బూచి ఫోన్ లాక్కునేస్తాడు. ఏమైంది బూచి, ఎందుకలా ఫోన్ లాక్కున్నావు అని కాచి అంటే, ఏమీ లేదు, నా ఫోన్ లిఫ్ట్ చేయగానే నా ఫ్రెండ్ బూతులు మాట్లాడతారు, కార్ దిగి నేను మాట్లాడి వస్తాను అని కారు దిగి మాట్లాడుతూ ఉంటారు. హలో జూలియట్, నువ్వు త్వరగా అర్జెంటుగా ఇక్కడికి రావాలి అని కేదార్ అనడంతో, లేదు నేను రాలేను, నేను మా ఆవిడ్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నాను అని చెప్పటంతో, అయ్యో మీరు మేడం అనబోయి ఆవిడ అన్నారు, తప్పుగా మాట్లాడారు జూలియట్ గారు అని దాత్రి కవర్ చేస్తూ ఉంటుంది. అదే అదే మా మేడంని తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నాను అని అంటే, లేదు నువ్వు తప్పకుండా ఇప్పుడు వచ్చి తీరాల్సిందే అని దాత్రి కేదార్ చెప్తారు. అయితే ఆ రాక్షసి ఏదో పెద్ద సమస్య తెచ్చిపెట్టినట్లు ఉంది అని బూచి అనుకుంటూ ఉంటే, ఏమైంది, ఎంతసేపు ఎంతసేపు అలా ఫోన్లో మాట్లాడుతున్నావు అని కాచి కారు దిగి అరుస్తూ ఉంటుంది. ఆ వాయిస్ ఎక్కడో విన్నట్లుంది కదా నిషి అని వైజయంతి అంటుంది.
ఇందాక జూలియట్ వాళ్ళ మేడంని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నానని చెప్పింది కదా, మేడం వాయిస్ అంటే ఆడవాళ్ళ వాయిసే కదా అని దాత్రి మళ్ళీ కవర్ చేసేస్తుంది. ప్లీజ్ త్వరగా వచ్చేసేయ్ అని దాత్రి కేదార్ చెప్పడంతో అలాగే వస్తాను అని ఆ ఫోన్ పెట్టేస్తాడు. ఏమైంది, నువ్వు ఎవరితోనో అఫైర్ పెట్టుకున్నావు కదా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు కదా అని కాచి ఫోన్ పెట్టేసిన తర్వాత నిలదీస్తూ ఉంటే, లేదు లేదు నేను ఎవరితోనూ అఫైర్ పెట్టుకోలేదు అని బూచి చెప్తాడు. నా మీద ఒట్టేసి చెప్పు అని చెయ్యి తీసి తలపై పెట్టుకుంటుంది. ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాను, దాత్రి కేదార్లు నాకు ఫ్రెండ్స్ లాంటి వాళ్లే కదా అని బూచి మనసులో అనుకుంటూ, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నాకు ఎలాంటి అఫైర్స్ లేవు, నేను ఫ్రెండ్స్తో మాట్లాడాను, వాళ్ళకి అర్జెంట్ ఏదో సమస్య వచ్చిందంట, నన్ను రమ్మన్నాడు, ప్లీజ్ నేను వెళ్ళాలి, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు అని చెప్పటంతో అలాగే నువ్వు వెళ్ళు, నువ్వు ఒట్టేసి చెప్పావు కదా నమ్ముతున్నానులే అని కాచి వెళ్తుంది. ఆటో అంటూ బూచి ఆటో పట్టుకొని వస్తూ ఉంటాడు. ఇది ఖచ్చితంగా మేఘన ప్లానే కేదార్, మనం మాత్రం అస్సలు దొరికిపోకూడదు, మేఘన్ని పంపించేసేయాలి అని దాత్రి అంటే, అసలు గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్తే నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది అనుకుంటే రోజుకొక పరీక్ష పెడుతోంది, నిరూపించమంటోంది, ఏంటి దాత్రి ఈ తలనొప్పిని కేదార్ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే బూచి బట్టల షాప్ దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను ఒక డ్రెస్ రెడీ చేయమని చెప్పాను, రెడీ చేసేసావా అని అడగటంతో ఇదిగో చేస్తున్నాను అని అతను అంటాడు. సరే కానీ నాకు అంత సమయం లేదు, చేసిన దగ్గరికి ఇచ్చేసేయ్, నేను వేసుకురావాలి అని డ్రెస్సింగ్ ట్రయల్ రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. చూడు దానికి గడియ పని చేయటం లేదు, నేను బయట నుండి గడియ పెడతాను, నువ్వు డ్రెస్ వేసుకున్న తర్వాత పిలు అని ఆ షాప్ అతను చెప్తాడు. ఆ షాప్లో అతను ఒక్కడే ఉంటాడు. అలా బూచి గదిలోకి వెళ్ళగానే డ్రెస్ వేసుకుంటూ ఉంటే బయట ఇతను గడియ పెట్టేస్తారు. అప్పుడే ఇద్దరు రౌడీలు అతని దగ్గరికి వచ్చి, రే ఏంట్రా మాకు డబ్బులు ఇవ్వకుండా నీ పాటికి నువ్వు షాప్ నడుపుకుంటున్నావు అని ఆ షాప్కి తాళం వేసి అతన్ని బయటికి లాగేస్తాడు. అన్నా అన్న లోపల కస్టమర్లు ఉన్నారన్నా అని ఎంత చెప్పినా కూడా వినకుండా షాప్కి తాళం వేసేసి తాళంకి తీసుకొని ఆ రౌడీలు వెళ్ళిపోతారు. బూచి ఏమో ట్రయల్ రూమ్లో అలాగే ఉండిపోతాడు. నీ జూలియట్ ఇంకా రాలేదు, కొంపతీసి ఈ రోమియో గురించి నిజం తెలుసుకొని పారిపోతుందేమో, ఒకసారి వీడియో కాల్ చేయి అని మేఘన అంటే, లేదు నా జూలియట్పై నా బేబీపై నాకు నమ్మకం ఉంది అని కేదార్ అంటే, అవునని దాత్రి అంటుంది. నాకు నమ్మకం లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేకుంటే వీడియో కాల్ చేస్తావా అని మేఘన అంటే, వీడియో కాల్ కోసం పెళ్లి వరకు ఎందుకులే మేఘన, వీడియో కాల్ చేస్తానులే అని కేదార్ అంటాడు. బూచి ట్రయల్ రూమ్లో ఉండటం వల్ల ఫోన్ తీయలేకపోతాడు. అన్న అన్న ఫోన్ ఇయ్యన్నా, ఇక్కడ అసలే గాలి ఆడడం లేదన్నా అని బూచి ఇక ఆ ట్రయల్ రూమ్లో సతమతం అయిపోతూ స్పృహ కోల్పోతూ ఉంటాడు. ఫోన్ ఎత్తటం లేదు కాబట్టి జూలియట్ పారిపోతోంది అని మేఘన అంటే, అసలు జూలియట్ గురించి నిరూపించుకోవాల్సిన అవసరమే లేదు, జూలియట్ తప్పు చేసిందని మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా? లేవు కదా, నిరూపించుకోలేనప్పుడు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, పద కేదార్ మనం వెళ్దాం అని దాత్రి అంటే, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి అని రోమియో జూలియట్ దగ్గరగా కలిసున్న ఫోటోల్ని, మార్ఫింగ్ ఫోటోల్ని మేఘన చూపించటంతో దాత్రి కేదార్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. సాక్ష్యాలు చూపించారు కదా, ఇప్పుడేమంటారమ్మి అని వైజయంతి అంటుంది. కాబట్టి ఈరోజు జూలియట్ నిరూపించుకోవాల్సిందే అని మేఘన అంటుంది. ఇప్పుడు ఈ పూచి లోపల ఇరుక్కుపోయారు కాబట్టి వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళే విడిపించుకు వెళ్తారు కదా అని ఆ షాపతను నిషికి ఫోన్ చేసి, మేడం మీ బూచి అన్నయ్య ఇక్కడ ట్రయల్ రూమ్లో ఇరుక్కుపోయారు మేడం, కాస్త ఉంటే చచ్చిపోతాడు మేడం అని చెప్పటంతో ఏంటి మా బూచి అన్నయ్య మీ ట్రయల్ రూమ్లో ఇరుక్కుపోయాడా అని నిషి ఫోన్లో చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే దాత్రి కేదార్ టెన్షన్ పడుతూ వింటూ ఉంటారు.